అందరికీ నమస్తే అండి మా జబర్దస్త్ రోజాకి సరైన స్క్రిప్ట్ ఈ రోజు అందిందండి దిగిపోయింది అబ్బాయి మామూలు ఓపెన్ ఓపన్యాసాలు కాదు ఎలా మాట్లాడి మాత్రమే నిజాలు మిగిలిన ఎవరు మాట్లాడినా సరే అవి పచ్చి అబద్ధాలు అని చెప్పేసి మాట్లాడుతుంది ఒకసారి రోజా ఎవరు మాట్లాడుతుందో అనిపిస్తా చూడండి గుర్రే నువ్వు చెప్పాలి అది మేము చెప్తావా రాష్ట్రం విడిపోయే సమయానికి రాష్ట్ర అప్పు తొంభై వేల కోట్లతో ఎడగొట్టారు ఆ తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు అదనంగా ఇంకొక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఇది మీరు చెప్పింది అసెంబ్లీలో చెప్పింది నేను చెప్పింది కాదు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పింది చంద్రబాబు నాయుడు గారు మొత్తం కలిపి రెండు లక్షల నలభై వేలు రెండు లక్షల ముప్పై వేల కోట్ల చెప్పుకొచ్చారు అప్పుడు స్టార్టింగ్లో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశాల్లో మీరు చెప్పుకొచ్చింది అవునా మరి దిగిపోయే నాటికి అదనంగా మీరు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారనేది మీరు చెప్పాలా మీరైనా చెప్పాల్సింది మీరు ఏం చేశారు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని ఎవరు చెప్పాలి మీరు మీరు చెప్పారా అభయ మనం ఇప్పుడు రష్మి అమనబులు తిట్టాలి తప్పితే ఎక్కడ చెప్పాం మనం ఇవి చెప్పామా ఇంకా మాట్లాడదాన్ని బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడటం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అబద్ధాలతో కట్టుకథలతో ప్రజల్ని మభ్యం పెట్టాలో అదే విధంగా అబద్ధాల గురించి మీరే మాట్లాడాలి ఏ నోటైనా ఏ రోజైనా మనం బతుకెట్టుకుని చెప్పేమంటే అసలు మనం ఏ రోజైనా సరే సింపుల్ ఏం వద్దు ఒకే ఒక్క దానికి సమాధానం చెప్పు ఏది అడగండి మిమ్మల్ని కోడికత్తి ఆ దాడి జరిగినప్పుడు అందరి సంగతి పక్కన పెట్టేస్తే ముఖ్యంగా నువ్వు మామూలు యాక్టింగ్ చేయలేదు బాబాయ్ ఎప్పుడు మాట్లాడినా కళ్ళంట నీళ్ళు పెట్టేసుకుని గొల్లు మన అక్కడ ఒక గొట్టం ముందు అవి బాబా ఏమన్నా ఉందా జగన్మోహన్ రెడ్డిని జస్ట్ మిస్ అయిపోయాడు ఎక్కడ కొడిసే పోయారు ఇలా తప్పించుకున్నాడు భుజానికి గుచ్చుకుంది ఎంత లోతు దిగిపోయింది ఎంత లోతు దిగిపోయింది లేక జస్ట్ కొద్దిగా మిస్ అయితే కంఠం ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసేది అని చెప్పేస్తే నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ నేను చేసేది కాదు నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ అనమాట అవునా నేనకన్నా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కావాలని కుట్ర చేసేరు కావాలని చంపేపోయారు జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే నేను అనాథనైపోను జగన్మోహన్ రెడ్డితో పాటు నేను కూడా పోదునని మాట్లాడావు మాట్లాడేవా లేదా ఆ తర్వాత మీకు బ్రహ్మాండమైన అవకాశం కలిగింది పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు ఇరవై నాలుగు వరకు ఉన్నారు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించారు పరిపాలన సంగతి పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే దాడి జరిగిందో మీరు ఏదైతే చంపేయాలని చెప్పి చూశారని చెప్పేసి ఆరోపణలు చేశారో కనీసం ఆ కేసు అయినా సరే విచారణ జరిపి దోషెవడో ఎవడో ఎవడో ప్లాన్ చేసేయడో దాని వెనకాతలు ఎవడో ఉన్నాడని నిరూపించలేకపోయారా రోజు చెప్పింది అబద్ధమే కదా కావాలని చెప్పేసాను కదా దాడి చూపించుకున్నాడు సింపతి కోసం కదా కనీసం కోర్టుకి కూడా పోల కోర్టుకి వెళ్ళాడా విశాఖపట్నం ఎన్నయ్య కోర్టుకి రమ్మంటేమన్నా కాలు అన్నాడు అవి వేరే వ్యక్తిగత కారణాలు ఎన్నో ఉండొచ్చు కానీ పైకి మాత్రం కాలు పెనికింది అన్నాడు వెళ్ళాడా వెళ్ళా దానికే సమాధానం చెప్తూ ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవు కదా ఎలా చూపించేసేది కత్తి ఎంత ఉందండి కత్తి ఒకవేళ ఇక్కడ దిగితే ఇక్కడ దాకా వచ్చిద్ది నువ్వు మాట్లాడిన అబద్ధాలు అన్నమాట అంటే ఉదాహరణగా ఒకటే చెప్పుకోవచ్చా అలాంటి చాలా ఉన్నాయి ఇంకా ముఖ్యంగా మాట్లాడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దావోస్ వెళ్తే ఏ విధంగా లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి ఎంబోయిల్ చేసుకొచ్చారో మనం అందరం కూడా కన్నారా చూసాం నేను నేను చూడలేదు మాకేం అలా అలాగే నిప్పేసి మీరు కూడా ఎప్పుడు జగన్ మోహన్ రెడ్డి చెప్పలేదు ఐటీ మంత్రి చెప్పలేదు అప్పుడు ఐటీ మంత్రి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఇప్పుడు చెప్పలా ఇవాళ కూడా ఇప్పుడు మాట్లాడట్లేదు మీరు ఎప్పుడు మాట్లాడుతున్నారు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సోషల్ మీడియాలో ఒక ప్రచారం తీసుకొచ్చారు కొంతమంది మేధావుల చేత జర్నలిస్టుల చేత అలాగే మన సాక్షి డిబేట్లో కొంతమందిని కూర్చోబెట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మేమే తీసుకొచ్చాం అన్ని మేమే తీసుకొచ్చాం అని ప్రచారం మొదలు పెట్టుకొచ్చారు ఆ ప్రచారం మొదలుపెట్టి ఆ తర్వాత మీరు మాట్లాడడం మొదలు పెట్టారు అతనే నిన్నమాట దాకా చెప్పారా ఈ ఎలక్షన్ టైంలో చెప్పారా ఎలక్షన్ ముందేమన్నా చెప్పుకొచ్చారు కొని ఎలక్షన్ ముందు మనం ఎప్పుడు మాట్లాడినా సరే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలి లోకేష్ గారిని బూతులు తిట్టాలి మన శ్రద్ధ అంతా బూతుల మీద తప్పితే మేము పరిశ్రమలు తీసుకొచ్చాము కంపెనీలు తీసుకొచ్చాము మేము ఎంఓలు కుదుర్చుకున్నాము భూములకి కేటాయించేసాము ఎదురని చెప్పాము మనం లేదు అయితే ఇక్కడికి వచ్చేసి ఓపెన్ చేసామని చెప్తుంది ఇక్కడ ఇంకా చెప్పు బ్రహ్మాండంగా చూసాం గుడివాడ అమ్మన్నా చెప్పాడు తర్వాత అసెంబ్లీలో బొబ్బట్లు మావిడి తాంటరా అల్లం వెల్లుల్లి పేస్టు న్యూడిల్స్ మిరపకాయ బజ్జీలు మేము చూసాం మీరు ఏ విధమైన పరిశ్రమలు తీసుకొచ్చారో మేము చూసాం చోట్ల ప్రత్యేకించి ఫిష్ మార్ట్లు ఓపెన్ చేసేసాడు చేపలం వేసుకోండి మీరు అంటానా గుర్తుండ పరిశ్రమల గురించి అడిగితే అయ్యా మీరు ముఖ్యమంత్రి ఎంతసేపు సంక్షేమ పథకాలే కాదు ఉపాధి కలిగించండి అంటే ఏం చేసాడు తెలిసా నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిష్ మార్ట్లో చేపల దుకాణాలు ఓపెన్ చేసేసాడు ఏమన్నా అంటే ఉపాధి అదే మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి నేను తీసుకొచ్చిన కొత్త ప్రయోగం అది దీనికి చదువుతో పని లేదు చేపలు పట్టుకోవడం వస్తే సరిపోతుంది మనకి ఆ పట్టుకోవడం కూడా నేను నేర్పించేస్తాను స్పెషల్గా ఒక టీంని ఏర్పాటు చేస్తాను చేపలు ఎలా పట్టుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏం చెప్పింది కాదు రాష్ట్ర వ్యాప్తంగా చేపలు కూడా ఓపెన్ చేసేసాడండి అన్నీ దొరికతే కొరమేళ్ళు బోచ్చులు బంగారు తీగలు పీతలు పెత్తపొరగులు ఏంటి చేపలు అన్నీ దొరకందంటే ఏమి లేదు అన్నీ దొరికతే చికెన్ కుట్లు పెట్టేసుకోండి మటన్ కొట్లు పెట్టేసుకుంటే చేపలు అమ్మేసుకుండా అన్నారు అధికారంలో ఉన్నంతసేపు చేపలు అమ్మించేశారు కదా అమ్మించేశారా మళ్ళీ ఇక్కడికి వచ్చి పరిశ్రమల గురించి మీరు మాట్లాడుతున్నారా ఇది వైజాగ్ సమ్మెట్ గురించి మీరు మాట్లాడుతున్నావా మరి చెప్పబోయవా మన కార్యకర్తలు కోట్లేసి తీసుకెళ్ళిపోయారు అక్కడికి మన కార్యకర్తలు మన పేటిఎం వ్యాచ్కి కోట్లు తీసుకొని ఆ కోట్లు అగిలిచ్చి తీసుకెళ్ళిపోతే వాళ్ళు మధ్యాహ్నం పూట ఒక అరగంట లేట్ అయిందని చెప్పేసి అని భోజనాల దగ్గర ఒకరినొకరు కొట్టేసుకున్నారు వాళ్ళు భోజనాల దగ్గర లేట్ అయిందని చెప్పేసి అని మనం జనరల్గా లైన్లో నుంచి ఉంటాం కదా ఆ లైన్లో నుంచి ఉండేటప్పుడు నేను ముందు వెళ్తాను నేను ముందు వెళ్తానని చెప్పేసి అని కొట్టేసుకున్నారు వాళ్ళు వైజాగ్ సమిటి గురించి నువ్వు చెప్తున్నావా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే సమిటి గురించి ఆ గురువాడు అమర్నాథే మాట్లాడే దాని గురించి మాజీ ఐటీ మంత్రి కదా ఆయన కదా మాట్లాడాల్సింది మాట్లాడతావు ఆయన మాట్లాడాల్సింది ప్రతి దానికి నువ్వు వచ్చాడు నీ శాఖ గురించి నువ్వు వెళ్ళలేదు ఇంకా మాట్లాడు ఎందుకు చెప్తున్నానంటే ఈ నెలలో సాక్షాత్తు ప్రధాన మంత్రి గారు శంకుస్థాపన చేసిన లక్ష ఎనభై ఐదు వేల కోట్ల గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ ని ఆ రోజు విశాఖ గ్లోబల్ సమ్మిట్ లో జగన్ అన్న తీసుకువచ్చిన విషయం ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా గుర్తుందని నేను మాకు ఇది జగన్మోహన్ రెడ్డి టైంలో వచ్చింది అది గ్రీన్ ఎనర్జీ అది కూడా ఎక్కడ మన పేటిఎం కార్యకర్తలతో పెట్టుకుని విశాఖ సమ్మెట్లో వచ్చిందా చెప్పిచ్చి కొడతాను పైగా మీరు భూములు కేటాయించి చేశారా చూడండి అది కూడా చెప్తుంది అలాగే ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసిన బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాలతో పోటీ పడి తీసుకొచ్చింది దానికి ఏదో జగన్ కేటాయించేసాడు భూములు ఎక్కడ కేటాయించాడు జగన్ అన్న చూపించి ఒక్క జివో చూపించుకో జగన్మోహన్ రెడ్డి భూములు కేటాయించినట్టు ఒక్క జివో చూపించు నువ్వు ఒకసారి ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఓపెన్ చేయి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీ ఒకసారి ఓపెన్ చేసి చూడు జనవరి ఏడు ఆరు తారీఖులు ఒకసారి చూడు దాదాపు ఐదు పరిశ్రమలకు సంబంధించి ఇంచుమించు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఒక ఐదు పరిశ్రమలకే భూములు కేటాయిస్తూ జీవోలు జారీ చేశారు ప్రభుత్వం జీవో జారీ చేసింది అవి తెలుగుదేశం పార్టీ విషయాల్ పేజీలో పోస్ట్ చేసుకున్నారు పెట్టుకున్నారు అప్లోడ్ చేసుకున్నారు ఒకసారి చూసి తాగలేడు చదువుకోండి రా వెళ్ళి అది భూములు కేటాయించారు అంటే మన నోటితో చెప్పేయడం కాదు మన నోటితో చెప్పేస్తా అయిపోతే నేను కూడా చెప్పేస్తాను మా తాత ఒక వందకాలను సంపాదించాడు సముద్రం అయాన్ని ఉందని చెప్పేస్తాను అని పత్రాలు అయ్యి ఉండాలి కదా ఒక ఏక్రా సముద్ర మధ్యలో అంటాను ఉండాలి కదా అది డాక్యుమెంట్స్ ఉండాలి కదా అక్కడ నమ్ముతాడా మీరు చెప్పేది కూడా అలాగే ఉంది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు భూములు కేటాయించారా ఓకే కేటాయించారు బాగానే ఉంది అనుకున్నాను ఏంటి ప్రూఫ్ ఏంటి చూపించాలి కదా నువ్వు ఇదిగో జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము భూములు కేటాయించినట్టు మా ప్రభుత్వం తరఫున జీవో జారీ చేసామని ఉండాలి కదా ఏదో ఒకటి అది ఉండదు జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము భూములు కేటాయించాం ఎవరు కేటాయిం జగన్మోహన్ రెడ్డి కంపెనీలు కేటాయించేసుకున్నాడు మీ పార్టీ ఆఫీసులు కేటాయించుకున్నారు మీరు ముందు ఎవరికి కేటాయించలేదు కేటాయించేసారు మీరు భూములు సో తీసుకొచ్చినవి అన్న గొప్పతనంగా ప్రధానమంత్రి మీ పరిపాలన చూసి మిమ్మల్ని చూసి ఒక్క ప్రాజెక్ట్ అయినా ఒక్క పారిశ్రామికవేత్త ఒక్క పెట్టుబడి అయినా పెట్టాడు నేను అడుగుతున్నాను నీకు తెలియంది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి దావో చెల్లిందంటే రోజే ఎలాగ అంటున్నారు ఎలాగ అనుకున్నమాట జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో వెళ్ళాడు దావోసికి అర్థమైందా అప్పుడు ఎంఓఎలు కుదుర్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడక్కడ ఒక తట్టి మట్ట ఇలా మట్టడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే ఓడిపోయిన ఏడు నెలల తర్వాత పరిశ్రమలు వస్తే రెండు వేల ఇరవై రెండులో ఎంఓఎల్ కుదుర్చుకున్నాడని చెప్పి నచ్చాయా సిగ్గేమన్నా ఉందా నీకు అసలు పైగా మ్యాండ్రజండి ఏంది మ్యాండ్రజం అన్న మీరు కూడా ఆలోచించండి రెండు వేల ఇరవై రెండులో దావోసి వెళ్ళాడు అప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అమ్మాయిలు కుదుర్చుకున్నాడంట జగన్మోహన్ రెడ్డి హైంలో ఎప్పుడూ కూడా ఆ పరిశ్రమలు వచ్చినట్టు కానీ లేదంటే ఆ పరిశ్రమలకు సంబంధించి భూములు కేటాయించినట్టు కానీ ఆ జీవోలు కానీ ఏదీ లేదు ఎక్కడక్కడో ఒక్కడ ముందుకేలా జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత ఆ పరిశ్రమలు వస్తే జగన్మోహన్ రెడ్డి అయ్యంలో వచ్చినాయంట ఏమన్నా అధికారులు ఉన్నప్పుడు ఎప్పుడైనా చెప్పారు ఏళ్ళో చెప్పలా ఎక్కడికి వచ్చి ఓపెన్ చేసా సిగ్గే సిగ్గిమని అనిపిస్తున్నాను మళ్ళీ ఏదో మా ఎలగలగలగా ఇంకా మాట్లాడుదా మీ కార్యకర్తలు కొట్టుకున్న సమ్మె గురించి నువ్వు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అర్థమైందా పదమూడు లక్షల కోట్ల లేదు తొక్కలేదు నిజంగా పదమూడు లక్షల కోట్ల రూపాయలతో ఎంఐళ్లు కుదుర్చుకుంటే ఆ పరిశ్రమలు ఏంటి ఆ పరిశ్రమలు ఏంటి ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు పరిశ్రమకు ఒక పేరు ఉంటుంది కదా ఏదో ఒక పేరు తగడతారు కదా దానికి సంబంధించి ఎన్ని ఎకరాల స్థలం కేటాయించారు ఆ జీవో ఏంటి పనులు ప్రారంభించారా లేదా నిర్మాణ దశలో ఉందా లేదా అనేది మనం స్పష్టంగా చెప్పగలగాలి ఒకటి కాదు రెండు కాదు పదమూడు లక్షల కోట్లు అన్నావు కాబట్టి అది వద్దు అది క్లియర్గా అది ఒక డమ్మ బుష్టి సమ్మెట్ అది మన కార్యకర్తలను తీసుకెళ్లిపోయారు అంత మించి ఏమీ లేదు గుర్తు గుర్చెట్టుకోక పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు కూడా అదే క్రెడిటే అది మర్చిపోమాక క్రెడిట్ అంట ఆయన పారదర్శకమైన పరిపాలన ఆయన ఫ్రెండ్లీ నేషన్ పారిశ్రామిక వేత్తలతో అలాగే ఈజ్ ఆఫ్ డూయింగ్ తో ఏ విధంగా పారిశ్రామిక వేత్తలకి అందుబాటులోకి అన్ని తీసుకొచ్చారో అందుకే వాళ్ళందరూ రావటం జరిగింది కానీ మీరు మీ హయాంలో ఒక్కరంటే ఒక్కరు రావడానికి భయపడుతున్నారంటే దానికి కారణం మీ అరాచక రెడ్ బుక్ పాలన కాదా అని నేను అడుగుతున్నాను ఇంకా బాగుంది సిగ్గు గురించి నువ్వే మాట్లాడాలా అవునా సిగ్గు గురించి మీరు మాట్లాడాలండి ఉత్త చేతులతో తిరిగి వచ్చారా ఎంఓఎలు కుదుర్చుకొని వచ్చారా ముఖ్యమంత్రి గారు చెప్తారు మంత్రి గారు చెప్తారు మనం ఎందుకంటే గుడలు దించుకొని ఆవేశపడిపోవడం అవునా ఇంకా మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకెళ్ళదని అడుగుతుంది మంత్రిగా చేసింది రాజకీయ నాయకురాలు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తుంది ముందు వచ్చేది వినండి ఒకసారి పెట్టుకొని ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకేం కొత్త కాదులే పక్కకా సార్ వాళ్ళు పెట్టుబడులతో వస్తే మీరు పెట్టుకున్నతో వస్తారు ఎవరి మీద చూసేద్దామా ఏం చెప్పి తప్పించుకుందామా అన్న కార్యక్రమం మీకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు దీనికోసం కాదు మీకు ఓట్లేసింది మీకు అధికారం ఇచ్చింది మీకు పదవులు ఇచ్చింది ఇవాళ వచ్చిన ఇదిగోలు చెప్తున్నారు కానీ ఎలా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు మూసిపోయి కళ్ళు మదం ఎతికెక్కేసి వీళ్ళు ఇస్తా అనుసరిగా మాట్లాడేసారు ఇవాళ పక్క రాష్ట్రాలతో పోలుతున్నావు కదా నువ్వు అమర రాజా గ్రూప్ని ఎందుకు తరివేశారు సదా రామకృష్ణారెడ్డి ఏమని మాట్లాడాడు మేమే దండం పెట్టి పంపన్నామని చెప్పేసి అని మాట్లాడాడు అలాగే లూలుమాలు బస్సుతున్నారని చెప్పాడు మేమే పంపన్నాం అని చెప్పేస్తాను అలా ఒకటి కాదు రెండు కాదు మీరు సవా లక్ష కంపెనీలు తరివేశారు సరే లేదా మీకు ఎవడ కమిషన్ ఇవ్వకపోతే వారు పెట్టుబడులు పెట్టడానికి కుదరదు అర్జెంటుగా వెళ్ళిపోండి అన్నారు అమర్ రాజ్యి తెలంగాణలో పెట్టుకున్నారు లూలుమాలు చెన్నైలో పెట్టారు బ్రహ్మాండంగా ఉంది అద్భుతంగా కట్టారు చిబితా ఈసారి వెళ్ళినప్పుడు చూసి కానీ ఇంకా మాట్లాడు మీరు ఏదైతే ఈ రాష్ట్ర పరువుని కాపాడమని చంద్రబాబు నాయుడుకి లోకేష్ కి పవన్ కళ్యాణ్ కి తెలియజేసుకుంటున్నారు రాష్ట్ర పరువు మీరు ఎప్పుడో తీసేసారు బూతులు మాట్లాడి ఇంకా ఏదో ఉపన్యాసం చెప్పమాకండి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో మత్తులో మాయలో ఉన్నారు చంద్రబాబు నాయుడు మత్తు మాయలో కనీసం దావోస్ కి మిమ్మల్ని తీసుకెళ్లలేదు అంటే మీరు వెళ్తే పెట్టుబడులు రావని మిమ్మల్ని తీసుకెళ్లేదా పవన్ కళ్యాణ్ గారు గుర్రే గుర్రే మంత్రిగా చేసింది ఎమ్మెల్యేగా చేసింది పైగా రాజకీయాల గురించి నీతులు మాట్లాడుతుంది దావోస్కి ముఖ్యమంత్రి వెళ్ళారు ఐటీ మంత్రి నారా లోకేష్ గారు వెళ్ళారు పంచాయతీ మంత్రి పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్తాడు నేను బుర్రం మాట్లాడుతున్నావా సరే అక్కడ దాకా వద్దు సరే పెద్ద పెద్ద ఉపన్యాసాలని మేము మాట్లాడను కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో దావోస్ వెళ్ళాడు కూడా మేము మందం అందరూ ఎందుకు తీసుకెళ్ళలేదు ఎలా పోయారు మీరు కూడా నువ్వు ఎందుకు వెళ్ళలేదు అసలునా ఇప్పుడు వెళ్ళేది మన రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చుకోవడానికి పెట్టుబడులు తెచ్చుకోవడానికి సంబంధిత మంత్రి ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన వెళ్ళాడు ముఖ్యమంత్రి గారు వెళ్ళారు టీజీ భరత్ గారు కూడా అక్కడే ఉన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు అక్కడికి వెళ్ళారు కదా పంచాయతీ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్తారు పోనీ మీ లాజిక్ ప్రకారం నువ్వు చెప్పింది కరెక్ట్ అనుకుంటానికి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినప్పుడు కుటుంబ సమేతంగా భారతి రెడ్డి గారిని పెట్టుకుని వెళ్ళిపోయాడు మీరు ఎక్కడికి వెళ్ళారు మీరు మీరు వెళ్ళదే నీ లాజిక్ ప్రకారం మీరు కూడా వెళ్ళాలి కదా అయినా పంచాయతీ మంత్రి ఎందుకు వెళ్తాడండి అండి మీ పిచ్చి కాకపోతే ఏం తెలుగుని మాట్లాడుతున్నా తెలుగు లేకుండా మాట్లాడతామా ఓ రెచ్చగొడుతున్నారా కార్యకర్తలు రెచ్చగొడితే రెచ్చిపోతారు ఉద్దేశమా అంతేనా మీకున్నట్టు అందరూ అందరం పీతబొర్రులు అనుకోవడం మీ భ్రమ అది మీ తప్పు అది మీరు గొర్రెలు మీరు కొండ గొర్రెలు అలాగని చెప్పేసి అందరూ గొర్రెలు కాదు ఆ మాత్రం తెలుగుదాన్ని మాకు ఉన్నాయి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నచ్చకొడతారా వాళ్ళ కార్యకర్తలు రచ రెచ్చగొట్టే ప్రయత్నమే కదా అలా తెలియదా ఏదో పని అసలు చెప్పక రోజా కట్టి పెట్టాయి ఇంకా